Audio Jungle. Audio Jungle.
నా పేరు రాకేష్, ఫౌండర్ ఆఫ్ రిమోటో. మనము మన రీసెంట్లీ టుడే మనం ఇవాళ ఇబ్రాహీంపట్నం నియర్ బై శేరిగుడాలో స్టోర్ ఓపెన్ చేశాము with name of Remoto pre owned two wheeler showroom. మన దగ్గర మీరు కనుక చూస్తే కనుక మన సిటీలో కానీ పెద్ద పెద్ద ఇంకా పెద్ద సిటీస్లో కానీ ఇలాంటి షోరూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. మేము కూడా మన ఫస్ట్ స్టోర్ ఎల్బీ నగర్లో స్టార్ట్ చేశాము. ఇంకోటి మన లాస్ట్ 6 మంత్స్ జర్నీలో చూసింది ఏంటంటే మాకు వచ్చే మ్యాక్సిమం కస్టమర్స్ ఊరు నుంచి కానివ్వండి, దూరం దూరం వైపు నుంచి చాలా కస్టమర్స్ వస్తుంటారు అనమాట. అదే చూసి మనం నియర్ బై ఎల్బీ నగర్ నుంచి 20 to 25 kilometers తర్వాత షేరిగూడలో లాంచ్ చేసాము. సో ఇక్కడ ఏంటంటే మనం ప్రియోన్ టూ వీలర్స్తో పాటు ఈ వెహికల్స్కి కంప్లీట్గా రిఫర్బ్ చేసి 7 డే బై ప్రొటెక్షన్తో పాటు మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. ఆ 7 డే బై ప్రొటెక్షన్తో పాటు అది కాకుండా మన దగ్గర కంప్లీట్గా లోన్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఎవరైతే చాలా కస్టమర్స్ అఫోర్డ్ చేయలేరు అట్ ఎ టైం మొత్తం పేమెంట్, మేము ఫ్లెక్సిబుల్ లోన్ ఆప్షన్స్ ప్రొవైడ్ చేస్తాము. ఇంకోటి ఎవరైతే కస్టమర్స్ రాలేకపోతారో వాళ్ళకి మనం హోమ్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము మన స్టోర్ నుంచి 20 కిలోమీటర్స్ రేడియస్ లోపు. ఇంకోటి మీరు ఇంకోటి కనుక చూస్తే ఈ వెహికల్ మీరు కొన్న తర్వాత నెక్స్ట్ ఇయర్ కానివ్వండి, 1 or 2 years తర్వాత మీరు అమ్మాలి అనుకుంటే కనుక మీరు డైరెక్ట్లీ రిమోటోకి అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా డీటెయిల్స్ కోసం మీరు www.remoto.co.inకి సంప్రదించండి. ఏమైనా కాల్స్, ఏమైనా డౌట్ ఉంటే ప్లీజ్ మాకు కాల్ చేయండి. మా కాంటాక్ట్ నంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. Please thank you for inviting us. Thank you so much.
ఇంకేమన్నా?
ఎందుకంటే సార్ ఇది సెకండ్ బ్రాంచ్ మాది. ఫస్ట్ బ్రాంచ్ చాలా సక్సెస్గా రన్ అవుతుంది. ఇంకోటి సెకండ్ బ్రాంచ్ కూడా ఎందుకు ఓపెన్ చేశామంటే ఇక్కడ నియర్ బై చాలా పెద్ద పెద్ద కాలేజెస్ ఉన్నాయి. ఇంకోటి స్టూడెంట్స్ చాలా మంది బాధపడుతున్నారు. ఇంకోటి ఊరు నుంచి సిటీ వైపు వెళ్ళే వాళ్ళు ఎవరైతే జాబ్ కోసం కానివ్వండి, చదువుకోవడానికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే చాలా బాధపడుతున్నారండి. ఆ బాధకి తగ్గించడానికి ఇంకోటి అఫోర్డబుల్ సర్వీసెస్తో పాటు మంచి రేట్లో వెహికల్స్ ప్రొవైడ్ చేయడానికి మేము ఇక్కడ స్టార్ట్ చేశాము.